మన హస్తాల్లో ఆక్యుప్రెషర్ పాయింట్స్ ఉంటాయి. ఒకటి ఇక్కడ వచ్చి ఇది హార్ట్ పాయింట్, బీపీ పాయింట్. ఇది ఈ చిటికెన వేలు కింద ఈ గెరె ఉంది కదా ఇక్కడ, అంటే ఈ ఏలు ఇట్లా మడుచుకుంటే ఎక్కడికి వచ్చి కూర్చుంటుందో అదే పాయింట్. ఈ ఏలు ఇలా మడుచుకుంటే ఎక్కడికొచ్చి కూర్చుంటుందో అదే పాయింట్. ఈ వేలు ఎక్కడ మడిస్తే ఎలా ఎక్కడికొచ్చి కూర్చుంటుందో అదే పాయింట్. అర్థమైందా? ఈ ఏలు ఎక్కడ మడిస్తే ఎక్కడికొచ్చి కూర్చుంటుందో అదే పాయింట్. అది ఏంటంటే ఫస్ట్ చిటికెన వేలు, ఇది హార్ట్ అండ్ బీపీ పాయింట్. రెండవ ఏలు, ఈ వేలు పక్కన చిటికిన వేలు పక్కన ఉన్న వేలు, ఇది వచ్చి ప్యాంక్రియాస్. దీన్ని మీరు 60 సార్లు ఇలా నొక్కితే మీలో ప్యాంక్రియాస్ పాయింట్ ఏముంది కదా, అది యాక్టివేట్ అవుతుంది. ఇన్సులిన్ ఎక్కువగా ప్రొడ్యూస్ అవుతుంది మన బాడీలో. ఇన్సులిన్ ఎక్కువగా ప్రొడ్యూస్ కాకుండా ఉండడం వల్లనే కదా షుగర్ వస్తుంది. సో దీన్ని ప్రెస్ చేస్తే మీకు ఇన్సులిన్ ఎక్కువగా ప్రొడ్యూస్ అవుతుంది. ఇంకా ఈ మూడో వేలు, ఇది ఈ వేలు ఇక్కడ మీరు ప్రెస్ చేశారంటే 60 సార్లు, ఇది వచ్చి మీకు లంగ్స్కు, శ్వాసకోశాలకు. ఇది వచ్చి ఈ లాస్ట్ది వచ్చి స్ప్లీన్కు. ఆ తర్వాత దాని పక్కనే ఇక్కడ ఈ ఏలుకు ఈ ఏలుకు మధ్యలో ఒక పాయింట్ వస్తుంది చూడండి, ఇది వచ్చి కడుపుకి సంబంధించింది. చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. కానీ భోజనం తర్వాత ఎప్పుడూ కూడా మనం ఇది ప్రెస్ చేయకూడదు, ప్రెషర్ అవుతుంది. భోజనానికి ముందు చేయాలి, ఖాళీ కడుపుతో చేయాలి. సో ఇక్కడ ఇది కడుపు. మీకు కడుపు నొప్పి వచ్చినప్పుడు ఎప్పుడైనా కడుపు హెవీగా ఉంటే, గ్యాస్ట్రటైజ్ అయినప్పుడు కావాలంటే మీరు దీన్ని ప్రెస్ చేసి చూడండి, నొప్పి వెళ్ళిపోతుంది, కడుపు లైట్ అవుతుంది భారీగా ఉంటే. ఓకేనా? సో దీని పక్కన ఉన్నది ఇది థైరాయిడ్ అండ్ పారాథైరాయిడ్. మధ్యలో ఉన్నది ఇది వచ్చి కిడ్నీ పాయింట్. ఓకేనా? అలాగే ఇక్కడ రెండు వేళ్ళు ఇట్లా పెడితే, ఇట్లా రెండు వేళ్ళు పెడితే ఎక్కడికి ఎండ్ అవుతుందో అది ఇది. ఈ పాయింట్ వచ్చి హీట్కి, బాడీలో ఉన్నటువంటి హీట్ రిలీజ్ అవ్వడానికి ఈ పాయింట్. ఓకేనా? అలాగే ఈ చేతిలో కూడా సేమ్ పాయింట్స్, ఇక్కడ థైరాయిడ్, ఇక్కడ కిడ్నీ, ఇక్కడ స్టమక్, ఇది కిడ్నీ, సో ఇది స్ప్లీను, ఇది లంగ్స్, ఇది ప్యాంక్రియాసు. ఇది మాత్రం చేంజ్ అవుతుంది చిటికిన వేలుది. ఇక్కడైతే అది హార్ట్ మత్తి బీపీ, ఇక్కడైతే లివర్.
ఇదొక్కటి చేంజ్ అవుతుంది, ఎందుకంటే లెఫ్ట్ మనకు హార్ట్ ఉంటుంది, లివర్ రైట్ ఉంటుంది కాబట్టి రైట్ సైడ్ ఇది liver point, left side heart point. So ఓకేనా, ఇది క్లియర్ అయినా మీకు ఇప్పుడు? సో ఒక్కొక్క పాయింట్ కూడా మీరు 60 సార్లు నొక్కాలి. ఒక్కొక్క పాయింట్ కూడా ఇది 65 65 65 65 60 60 60 సార్లు ఒత్తాలి. ఇది కూడా 60 60 సార్లు ఒత్తాలి. ఎంత టైం తీసుకుంటుంది
గ్యాస్ ప్రాబ్లం అయినప్పుడు
చెప్పాను కదా, స్టమక్ పాయింట్.
స్టమక్ బయటనా?
మీరు చూడండి, దీన్ని ఇలా నొక్కండి, మీకు తేపులు వస్తాయి.
టేపులు.
కాకుంటే చూడండి, మీకు గ్యాస్ట్రిక్ ఉంటే దీన్ని నొక్కితే పెయిన్ అవుతుంది, గ్యాస్ట్రిక్ లేకుంటే దీన్ని నొక్కినా కూడా పెయిన్ అవ్వదు. మీకు పెయిన్ ఉందంటే స్టమక్లో ఏదో కొద్దిగా ఏదో ఒకటి గ్యాస్ట్రిక్కో లేకుంటే ఏదో ఇండైజెషనో లేదా ఇంకోటో ఇంకోటో ఏదో ఉంది.
ఓకే, ప్రాబ్లం ఉంది
సో ఒక్కొక్క పాయింట్ కూడా 60 60 సార్లు నొక్కాలి. ఇక్కడ చూడండి, మళ్ళీ చెప్తాను మీకు డౌట్స్ ఏమైనా ఉంటే. అన్నా స్ప్లీన్ స్ప్లీన్
అది ప్యాంక్రియాసే కదండి, కాదా?
స్ప్లీన్ అంటే స్ప్లీన్ అంటే ఇక్కడ ఉంటుంది అది.
ఆకులాగుంటుంది అదే, దాన్నే ప్యాంక్రియాస్ అంటారు కదండి.
ನಿಮ್ಮದು ಕ್ಲೀನ್ ಆಗತ್ತೆ ಹೊಟ್ಟೆ, ಅದು పాయింట్.
స్ప్లీన్.
తెలుగులో ఏమంటారక్క? ప్లేహం.
ఎస్,
అచ్చా, ఓకే. సో ఇది ఒక్కొక్కటి కూడా మీరు 60 60 సార్లు నొక్కాలి. ఒక్కొక్క పాయింట్ 60 60 సార్లు. ఈ చేతిలో 60 60 సార్లు 5 పాయింట్లు, ఈ చేతిలో 60 60 సార్లు ఇంతసేపు నొక్కాలి కదా. ఎంత టైం తీసుకుంటుంది? దాని బదులుగా ఈజీ వే కనిపెట్టాము, ఒకేసారి అన్నీ అయిపోవాలి <laughs> ఈజీగా.
ఓకే,
అట్లా చేద్దాం. ఏంటంటే నేను అప్పుడే చెప్పాను, ఇక్కడ మడిచితే ఏది చిక్కుతుందో అదే పాయింట్, ఇక్కడ మడిచితే ఏది చిక్కుతుందో అదే పాయింట్ అని చెప్పాను కదా. అలాగే ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ ఏళ్ళు ఇలా పెట్టుకొని ఇట్లా పెట్టుకొని ఇట్లా ప్రెస్ చేయాలి. ఆ ప్రెస్ చేసేటప్పుడు మీకు దానికి సపోర్టింగ్గా ఈ వేలుని పెట్టి ఇట్లా నొక్కాలి. అర్థమైందా? చూడండి, ఈ వేళ్ళని ఇట్లా మడచకూడదు, ఇట్లా మడచకూడదు. పైన భాగం మాత్రం మడచాలి. అర్థమవుతా ఉందా?
అవును,
పైన భాగం మడిచి దాన్ని ఇలా బెండ్ చేయాలి.
చేయాలి.
బెండ్ చేస్తే కరెక్ట్గా అంటే 5 పాయింట్లని ఒకేసారి నొక్కేస్తారు. అర్థమవుతా ఉందా? Easy way. ఇలా ప్రెస్ చేసినప్పుడు మనకు ప్రెషర్ చాలదు. అందుకేం చేయాలి, ఈ బొటన వేలని ఈ మధ్యలోకి ఇట్లా పెట్టుకోండి, పెట్టుకొని అట్లా నొక్కండి.
ఇప్పుడు ఎక్కడైనా ఇప్పుడు ఇట్లా పెడతాము, ప్రెషర్ చాలదు, వెనక నీకు ఇంకో నొక్కితే ప్రెషర్ వస్తుంది. అలాగా ఇలా పట్టుకొని ఇలా అనేసి ఈ బటన్ వేలిని దాని మీద పెట్టి అట్లా ప్రెషర్ ఇవ్వండి, అన్ని పాయింట్స్ ప్రెషర్ అయిపోతుంది ఒకేసారి. అర్థమైందా? చూడండి ఇప్పుడు చూపిస్తున్నా. ఇట్లా పెట్టుకునేది, ఇట్లా నొక్కేది, వదిలేసేది, ఇట్లా పట్టుకునేది, ఇట్లా నొక్కేది, అలా వదిలేసేది, ఇట్లా పట్టుకునేది, అలా నొక్కేది, అలా వదిలేసేది. ఓకేనా?
ఎన్నిసార్లు చేయాలా?
ఒక 60 టైమ్స్ చేయండి. అదైతే అన్నీ 60 60 టైమ్స్ చేయాలి.
అవును.
ఇది ఓన్లీ 1 టైం 60 టైమ్స్ చేస్తే సార్.
అయితే ఎట్లా బ్రేక్ఫాస్ట్
60 టైమ్స్ అంటే 1 మినిట్ బిఫోర్ బ్రేక్ఫాస్ట్, భోజనం తర్వాత చేయకూడదు.
ఎప్పుడైనా చేద్దాం.
సో ఇది ఒక్కటే చేయి కాదు, రెండు చేతులు, నా చేతిలో మైక్ ఉంది కాబట్టి రెండు చేతులు కూడా. అన్నయ్య ఒక్క నిమిషం చూడండి, ఈ రెండు చేతులు చూపిస్తాను ఇప్పుడు. చూడండి, ఇట్లా పట్టుకోండి, ఇట్లా పట్టుకోండి, ఇట్లా ప్రెస్ చేయండి, బొటన వేలు దానికి ఇట్లా ప్రెషర్ ఇవ్వండి, వదిలేయండి. అగైన్ మళ్ళీ ఇట్లా పట్టుకోండి, ప్రెషర్ ఇవ్వండి, వదిలేయండి. మళ్ళీ అగైన్ ఇట్లా పట్టుకోండి, ప్రెషర్ ఇవ్వండి, వదిలేయండి. ఇంతే. దీనికి ఇంకొకటి యాడ్ చేస్తున్నాను. ఇంకొకటి యాడ్ ఏంటంటే, ఇది నొక్కటం, ప్రెషర్ ఇవ్వడం ఒకటే కాకుండా దీని చేతిలో ఇంకా ఒకటి యాడ్ చేసుకున్నాం. ఏంటంటే ప్రాణాయామం. అది ఎలాగంటే రెండు అయిపోతాయి అప్పుడు. ఎట్లా చూడండి, నొక్కినప్పుడు లాక్కోవాలి, ఇన్హేల్ చేయాలి, ఊపిరి తీసుకోవాలి, వదిలినప్పుడు ఊపిరి వదిలేయాలి. ఓకేనా? చూడండి నేను చేసి చూపిస్తాను. అయిపోయిందా? ప్రాణాయామము అయింది, ప్రెషర్ పాయింట్స్ అయింది. ఇంకోటి యాడ్ చేద్దాం, మూడవది. అంటే అట్ ఏ టైం అన్ని పనులు అయిపోవాలి. మూడవది ఏంటి? బాబా నుంచి నేను సర్వశక్తుల్ని లాక్కుంటున్నాను. వదిలేటప్పుడు నాలో ఉండేటువంటి అన్ని నెగిటివిటీస్ని వదిలేస్తున్నాను. ఓకే, ప్రెషర్ పాయింట్స్, ప్రాణాయామ, మెడిటేషన్, మూడు. ఓకేనా? Thank you అన్నయ్య.
ఇది బిఫోర్ బ్రేక్ఫాస్ట్, అది ఈవినింగ్ కూడా చేసుకోవచ్చు.
ఈవినింగ్, మధ్యాహ్నము, పొద్దున, రాత్రి ఎప్పుడైనా చేసుకోండి. కానీ భోజనానికి ముందు, భోజనానికి ముందు మీ ఇష్టం, ఎప్పుడైనా చేసుకోండి. ఓకేనా? మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి అన్నయ్య. అదే మీరు హీలప్ అడుగుతున్నారు అన్నయ్య. హీలప్ మీరు ఎప్పుడు చేసుకుంటే మంచిది అని చెప్తాను మీకు. మీరు మెడిటేషన్ చేస్తారు చూడండి, సాయంత్రం మెడిటేషన్ అంతా అయిన తర్వాత ఆత్మంలో శక్తి నిండుకొని ఉంటుంది. ఆ టైంలో మనకి ఇంకా డబుల్ ఎనర్జీ ఉంటుంది. ఆ టైంలో చేస్తే బాగా. మళ్ళీ అమృతవేళ యోగమైన తర్వాత చేస్తే బాగుంటుంది, ఈవినింగ్ యోగమైన తర్వాత చేస్తే బాగుంటుంది. అలా యోగం చేసిన తర్వాత దాన్ని చేయండి, మీకు రిజల్ట్ ఇంకా బాగా వస్తుంది. ఇప్పుడు రిజల్ట్ వస్తుంది, బాగా వచ్చింది, ఎందుకంటే యోగంలోనే ఉన్నాం కదా కాబట్టి అది చేయండి. మళ్ళీ ఇది బిఫోర్ ఫుడ్, భోజనానికి ముందు, బ్రేక్ఫాస్ట్కి ముందు మీరు ఈ పాయింట్స్ అర్థమైంది కదా. బాబా నుంచి శక్తులు ఈడ్చుకుంటున్నాను, నాలో ఉండేది నెగిటివిటీ వదిలేస్తున్నాను. ఓకే, అచ్చా, ఓం శాంతి. 5 minutes break తీసుకోండి, తర్వాత కంటిన్యూ చేద్దాం. ఓం శాంతి, ఓం శాంతి.